రైల్లో ప్రయాణించే ప్రతి ఒక్కరి దగ్గర ఈ యాప్ అయితే ఉండాలి. అదే RailOne. July first నుంచి ఇది యాప్ స్టోర్లో, ప్లే స్టోర్లో అందరికీ అందుబాటులోకి అయితే వచ్చింది. ఇదివరకు రైల్వేకి సంబంధించిన ఒక్కొక్క సర్వీస్కి ఒక్కొక్క యాప్ అయితే ఉండేది. ఇప్పుడు ఆ యాప్స్ అన్నింటినీ కలిపి ఒకే యాప్లో తీసుకొచ్చారు. ఈ యాప్ మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీ ఐఆర్సిటీసీ అకౌంట్ ద్వారా లాగిన్ అవ్వాలి. లాగిన్ అయ్యాక మీకు గుర్తుండే ఆరు నెంబర్స్ని ఎంపిన్గా సెట్ చేసుకోమని చెప్పి అడుగుతుంది. ఒకసారి కనుక మీరు దీన్ని సెట్ చేసుకుంటే యూజర్ ఐడి, పాస్వర్డ్ ప్రతిసారి టైప్ చేయాల్సిన పని లేదు. ఎంపిన్ టైప్ చేసైనా మీరు యాప్లోకి లాగిన్ అవ్వచ్చు, లేదా మీ బయోమెట్రిక్ యూస్ చేసైనా యాప్లోకి లాగిన్ అవ్వచ్చు.
ఆ తర్వాత లొకేషన్ అండ్ నోటిఫికేషన్ పర్మిషన్ అయితే అడుగుతుంది, వాటిని అలో చేయండి.
యాప్లోకి మీరు లాగిన్ అయిన తర్వాత తత్కాల్ టికెట్ బుక్ చేసుకోవచ్చు, జనరల్ టికెట్ బుక్ చేసుకోవచ్చు, ప్లాట్ఫామ్ టికెట్స్ని బుక్ చేసుకోవచ్చు, మీరు బుక్ చేసుకున్న ట్రైన్ ఎక్కడుందో ట్రాక్ చేసుకోవచ్చు, పిఎన్ఆర్ నెంబర్ ద్వారా ఫుడ్ని అయితే ఆర్డర్ చేసుకోవచ్చు, టికెట్కి రీఫండ్ రావాలి అంటే అక్కడ నుంచి మీరు ఫైల్ చేసుకోవచ్చు. జనరల్గా ట్రైన్లో పలుకుల్లో కేసరి ఊస్తూ ఉంటారు అనమాట. సో ట్రైన్స్ క్లీన్గా అయితే ఉండవు చాలా వరకు. అలాంటి టైంలో ఎక్కడైతే క్లీన్గా లేదు ఆ ప్లేస్ని ఫోటో కానీ వీడియో కానీ తీసి ఇక్కడ నుంచి అయితే మీరు కంప్లైంట్ ఇవ్వచ్చు. మీరు బుక్ చేసుకున్న రైల్వే టికెట్ యొక్క హిస్టరీ కూడా తెలుసుకోవచ్చు. ఇలా రైల్వే ప్రయాణాలు చేసే ప్రతి ఒక్కరికి ఈ యాప్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి ఈ వీడియోని అయితే లైక్ చేయండి. ఇలాంటి యూస్ఫుల్ కంటెంట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.